ఈ మధ్యకాలంలో టీచర్లు స్టూడెంట్లపై ఒత్తిడి తీసుకురావడం జరుగుతున్నటువంటి ఘటనలు అనేకమైనవి మనం చూస్తూనే ఉన్నాం. ఈ నేపథ్యంలోనే ఒక ఇంగ్లీష్ teacher అయితే తన student ని లొంగ తీసుకొని డబ్బులకు డిమాండ్ చేసినటువంటి ఘటన వెలుగు చూసింది. ఇది మధ్యప్రదేశ్లోని ఇండోర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. అక్కడ బీ ఫార్మసీ చదువుతున్నటువంటి గౌరవ్, అతని వయసు 19 సంవత్సరాలు. అయితే అతనికి ఇంగ్లీష్ బోధించేటటువంటి teacher గౌరీ తివారీ అనేటటువంటి teacher అయితే మాత్రం అతన్ని లొంగ తీసుకొని చాలాసార్లు డబ్బులకైతే మాత్రం డిమాండ్ చేసింది. ఈ నేపథ్యంలోనే అతనిపై రేప్ కేసు పెట్టి డబ్బులు అయితే మాత్రం డిమాండ్ చేస్తున్నట్లు తెలిసింది. అయితే ఈ నేపథ్యంలో పోలీసులు అయితే మాత్రం గౌరవ్పై కేసు నమోదు చేశారు. teacher ఇచ్చినటువంటి ఫిర్యాదుతోటి గౌరవ్పై కేసు నమోదు చేసి 3 లక్షలు అయితే మాత్రం డిమాండ్ చేశారు. దీనికి గౌరవ్ని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో ఉంచడం జరిగింది. దీంతో గౌరవ్ తండ్రి అయితే మాత్రం అంత ఇచ్చుకోలేని చెప్పేసి 45,000 రూపాయలు పోలీస్ స్టేషన్లో కట్టి కాంప్రమైజ్ అయ్యి బయటికి తీసుకురావడం జరిగింది. ఇక ఈ అవమానాన్ని తట్టుకోలేక గౌరవ్ అయితే మాత్రం ఆత్మహత్య చేసుకున్నట్లు తెలుస్తుంది. మరి దీనిపై మరి ఎవరు ఏ విధంగా అంటే ఒక టీచరే ఒక student ని లొంగ తీసుకొని డబ్బులు డిమాండ్ చేయటం ఏదైతే ఉందో ఇదైతే మాత్రం మరి ఒక పక్క మహిళా సంఘాలు అవ్వచ్చు, లేకపోతే మిగిలినటువంటి నెటిజన్లు అవ్వచ్చు, లేకపోతే సామాజికంగా స్పందించేటటువంటి సామాజికవేత్తలు అవ్వచ్చు. మరి ఇట్లాంటి ఘటనలు జరుగుతున్నప్పుడు అయితే మాత్రం విమర్శించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విధంగా టీచర్లే స్టూడెంట్లపై కేసులు పెట్టడం, లేకపోతే వాళ్ళ ప్రమేయం లేకుండా విద్యార్థులే మాత్రం ఎలాంటి ముందుకు వెళ్ళలేని పరిస్థితి అయితే ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు అయితే మాత్రం విమర్శించాల్సినటువంటి అవసరం ఉంది. మరి టీచర్లు దీనిపై ఎలా స్పందిస్తారో మనం వేచి చూద్దాం.